హలో అండి, welcome to Laxmi Oluvula's Kitchen. నేను మీ లక్ష్మి. మనకి దగ్గరలో వరలక్ష్మి వ్రతం ఉంది కదండి. ఆ వ్రతం రోజు లక్ష్మీదేవిని పూజించి మంచిగా అందరం కూడా దీవెనలు ఆశీస్సులు తీసుకుంటాము. అయితే అమ్మవారికి వ్రతం చేసుకున్న రోజు చాలా రకాల నైవేద్యాలు అయితే పెడతాం కదా, అందులో అయితే పులిహోర కూడా ఒకటి. ఆ పులిహోర ఏంటంటే రెగ్యులర్గా కాకుండా ఈరోజు నేను ఒక స్టైల్లో చూపిస్తున్నాను. అదేంటి అంటే శ్రీరంగం రంగనాథ స్వామి టెంపుల్ స్టైల్లో ఈ పులిహోరను తయారు చేస్తున్నాను అనమాట. ఇది చాలా బాగుంటుంది, ప్రసాదంగా చేస్తే మంచి రుచి కూడా వస్తుంది. మరి ఇంట్లోనే ఆలయంలో పెట్టేటువంటి రుచి రావాలంటే ఎలా చేయాలనేది ఈరోజు వీడియోలో చూసి అయితే తెలుసుకోండి. సో స్టార్ట్ చేసేద్దాం. ముందుగా పులిహోర చేసుకోవడం కోసం చింతపండు నానబెట్టుకోవాలి. అయితే ఇక్కడ నేను 50 గ్రాములు తీసుకున్నానండి. దాన్ని ఒక 2 సార్లు వాష్ చేసేసుకుని బౌల్లో వేసుకున్న తర్వాత వేడి నీళ్ళు పోసుకుని దీన్ని నానబెట్టుకోవాలి. వేడి నీళ్ళు వేయడం వల్ల ఏంటంటే చింతపండులో గుజ్జు ఎక్కువగా వస్తుంది, అలాగే త్వరగా వచ్చేస్తుంది అనమాట. వాటర్ వేసి ఒక 5 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అలాగే మనం రైస్ ఉడికించుకోవడం కోసం కుక్కర్ తీసుకుని ఇక్కడ హాఫ్ కిలో రైస్ వేసుకుంటున్నాను. మీకు క్వాంటిటీని బట్టి ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చు. సో రైస్ని కూడా 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసేసుకుని మనం ఒక గ్లాసు బియ్యానికి 2 గ్లాసులు వాటర్ చొప్పున 2 గ్లాసుల బియ్యానికి కూడా 4 గ్లాసులు వాటర్ అయితే వేసేసుకుంటున్నాను. అలాగే మనకి అన్నం ముద్దగా కాకుండా పొడిగా రావడం కోసం ఒక 1 టీ స్పూన్ ఆయిల్ కూడా వేసుకున్నాను. ఇప్పుడు కుక్కర్కి మూత అలాగే విజిల్ పెట్టేసుకొని హై ఫ్లేమ్లో 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించు. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని ప్రెజర్ అంతా పోయిన తర్వాత కుక్కర్కి మూత తీసుకుని చూస్తే రైస్ అంతా ఉడుకుంటుంది కదండి. అప్పుడు గరిటెతో ఈ విధంగా కలుపుకోవాలి. అలానే వదిలేస్తే ఏంటంటే అన్నం కొంచెం గడ్డల్లాగా అయిపోతుంది అనమాట. వేడిగా ఉన్నప్పుడే కలుపుకుంటే మనకి పొడి పొడిగా వస్తుంది. దీన్ని అయితే ఒక పళ్ళెంలోకి వేసేసుకుని చల్లారబెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ పై ప్యాన్ పెట్టేసుకుని ఇందులో ఒక 1 టీ స్పూన్ మిరియాలు, హాఫ్ టీ స్పూన్ మెంతులు, అలాగే ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని దోరగా వేయించుకోవాలి. శ్రీరంగం రంగనాథ స్వామి టెంపుల్లో మనకి ఈ విధంగా పొడిలాగా చేసి వేస్తారనమాట. దీనివల్ల మంచి రుచి వస్తుంది. చూస్తారు కదా, ఇది కొంచెం వేగిన తర్వాత ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ అదే ప్యాన్లో ఒక 1 టీ స్పూన్ వరకు ఆయిల్ కూడా యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత 5-6 ఎండుమిర్చి తీసుకుంటున్నానండి. ఇక్కడ నేను కాశ్మీరీ రెడ్ చిల్లీ వేసుకుంటున్నాను. ఇదేంటంటే మంచి రంగు రుచి వస్తుంది, కానీ ఘాటుగా అయితే ఉండదు. ఘాటు కోసం మనం మిరియాలే వాడుకుంటున్నాము. సో ఇవి కొంచెం వేగిన తర్వాత వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుని మిగతా ఏదైతే ఆయిల్ ఉందో ఆ ఆయిల్లోనే ఒక 2 టీ స్పూన్ల వరకు ధనియాలు కూడా వేసుకుని వీటిని కూడా మీడియం ఫ్లేమ్లో పెట్టి దోరగా ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా కొంచెం కలర్ వస్తే సరిపోతుందన్నమాట. వీటిని కూడా ప్లేట్లోకి తీసేసుకుని మళ్ళీ పులిహోర పోపు వేసుకోవడం కోసం అదే ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ల వరకు పల్లి నూనె వేసుకుంటున్నాను. పులిహోరకి పల్లి నూనె చాలా బాగుంటుంది. ఆయిల్ వేడైన తర్వాత ఒక హాఫ్ కప్పు పల్లీలు వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఉంచి వీటిని వేయించుకోవాలి. ముందుగా పల్లీలు వేసుకుంటే బాగా వేగుతాయండి. ఇవి కొంచెం వేగిన తర్వాత చూపిస్తున్న విధంగా ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. అలాగే 1 టేబుల్ స్పూన్ పొట్టు మినపప్పు వేసుకుంటున్నాను. వీటితో పాటుగా ఒక 1 టీ స్పూన్ ఆవాలు కూడా వేసుకుని, అలాగే ఒక 3-4 ఎండుమిర్చి, కొంచెం ఒక 2 రెమ్మల వరకు కరివేపాకు కూడా వేసేసుకుని ఈ పోపును బాగా మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి ఒక చిటికెడంత ఇంగువ కూడా వేసుకుంటే చాలా బాగుంటుంది, పులిహోరకి మంచి రుచి వస్తుందన్నమాట. సో ఇంగువ కూడా వేసుకుని ఒకసారి అంతా కలిపి వేయించేసుకోవాలి. తర్వాత మనం ముందుగా నానబెట్టి ఉంచుకున్న చింతపండుని చూపిస్తున్న కన్సిస్టెన్సీలో జ్యూస్ లాగా తీసేసుకుని అదంతా కూడా ఇందులోకి వేసుకుని ఒక 1 టీ స్పూన్ పసుపు వేసుకుని రుచికి సరిపడగా ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడైతే 2 టీ స్పూన్ల వరకు ఉప్పు కూడా వేసుకుని మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకుని ఇందులోకి ముందుగా వేయించుకున్న ఎండుమిర్చి, ధనియాలు, అలాగే జీలకర్ర, మెంతులు, మిరియాలు ఉన్నాయి కదా, అవన్నీ కూడా వేసుకుని చూపిస్తున్న విధంగా పొడిలాగా చేసేసుకోవాలన్నమాట. అండ్ మనకి చింతపండు గుజ్జు కూడా కొంచెం దగ్గర పడుతూ ఉంటుంది కదా, ఈ విధంగా దగ్గర పడిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న పొడి అంతా కూడా ఇందులోకి వేసేసుకోవాలి. వేసుకుని ఒకసారి అంతా కలుపుకోండి. బాగా చిక్కగా అయిపోతే కనుక కొద్దిగా వాటర్ వేసుకుని దీన్ని పలుచగా చేసుకుని ఆ పౌడర్ని చింతపండు గుజ్జులో ఉడికించుకోవాలన్నమాట. అలా కొంచెం ఉడికి దగ్గర పడిన తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం కూడా యాడ్ చేసేసుకుని ఇది కూడా మనకి పులిహోర పులుసులో కలిసేంత వరకు 1 నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. అండ్ తర్వాత ఫైనల్గా అయితే మనకి చింతపండు గుజ్జు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలన్నమాట. ఎందుకంటే చల్లారిన తర్వాత ఇంకా దగ్గరకు అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న చింతపండు గుజ్జుని వేడిగా ఉన్నప్పుడే మనం చల్లార్చుకున్న రైస్లోకి వేసుకుంటే కనుక చాలా బాగా కలుస్తుంది. సో మనం ఉడికించుకున్న రైస్లోకి ముందుగా తయారు చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జు అంతా కూడా వేసేసుకుని, వేడిగా ఉంది కాబట్టి ముందుగా అయితే గరిటెతో మొత్తం అంతా కూడా బాగా మిక్స్ చేసేసుకోండి. అండ్ నేను ఇక్కడ సాల్ట్ ముందుగానే వేసేసుకున్నాను, ఉప్పు కావాల్సినంత. ఒకవేళ మీ రుచికి కొంచెం ఎక్కువగా కానీ పడుతుంది అనుకుంటే మళ్ళీ కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. సో ముందుగా అంతా కూడా గరిటెతో కలుపుకున్న తర్వాత చేతితో కలుపుకుంటే మొత్తం అంతా అంటే ప్రతి మెతుకుకి కూడా ఈ పులిహోర పేస్ట్ అనేది చింతపండు గుజ్జు అంతా కూడా బాగా పడుతుందన్నమాట. అందుకోసం ఒకసారి మళ్ళీ చేతితో అంతా కూడా బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా అయితే మనం పులిహోర అంతా కూడా బాగా కలిపేసుకుని ఒక 10-15 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుంటే ఆ రైస్కి మనం వేసుకున్న పొడి అలాగే చింతపండు తాలూకా ఫ్లేవర్ అంతా కూడా బాగా పట్టి మంచి రుచి వస్తుందన్నమాట. సో మరి చూసారు కదా, శ్రీరంగం రంగనాథ స్వామి స్టైల్లో వరలక్ష్మి వ్రతానికి ప్రత్యేకంగా చేసినటువంటి ప్రసాదం పులిహోరని ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe to Lakshmi Oluvula's Kitchen. Thank you for watching.